Telangana ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి రుణమాఫీ నిర్ణయంలో లొసుగులున్నాయి, కుట్రలున్నాయి, లోపాలున్నాయి. రైతుల పక్షంగా కాకుండా ప్రభుత్వ పక్షంగా నిర్ణయాలు ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సార్లు చెప్పింది. అది ముమ్మాటికి నిజమైంది. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో రుణమాఫీ వర్తించని అర్హత ఉండి కూడా వర్తించకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుల యొక్క ఫిర్యాదులను స్వీకరించడానికి ప్రత్యేకంగా ఫోన్ నంబర్ ఇచ్చి, వాట్సాప్ నంబర్ ఇచ్చి 48 అవర్స్ గడిచింది. 48 గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు, దళిత గిరిజన రైతులు, బలహీన వర్గాల రైతులు ఇప్పటి వరకు నంబర్ ఆఫ్ కాల్స్ 3562 కాల్స్ వచ్చినాయి ఈ నిమిషం వరకు. మెసేజ్ల రూపంలో వాట్సాప్లో వారి ఫిర్యాదులను వ్రాతపూర్వకంగా పంపినటువంటి ఫిర్యాదులు 42,984 ఫిర్యాదులు వచ్చినాయి. 48 గంటల్లో 3562 కాల్స్, 42,984 మెసేజ్లు వివిధ పద్ధతిలో ఫిర్యాదులు అందినాయి తెలంగాణ భవన్కి. అంటే 48 గంటల సమయంలో గంటకి 875 కంప్లైంట్స్ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ ఇష్యూలో అనేక కొర్రీస్ పెడతా ఉన్నది, ఇబ్బందులు పెడతా ఉందని అనేక మంది రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదుల్లో కొన్ని హైలైట్స్, కొన్ని మాత్రమే ఇవాళ తెలంగాణ ప్రజల ముందు, రైతుల ముందు మరొకసారి పెట్టదలుచుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమే వదిలించుకోవాలని, హామీ ఇచ్చినాం కదా, బీఆర్ఎస్ గొంతెత్తి డిమాండ్ చేసింది రుణమాఫీ వెంటనే చేయాలి, 100 రోజులు అయిపోతుంది అని చెప్పి బీఆర్ఎస్ గొంతుకు భయపడి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టుపెట్టి తప్పించుక తిరగలేని తప్పని పరిస్థితిలో మాత్రమే ఈ రుణమాఫీకి నిర్ణయం ముందుకు వచ్చిన విషయం అర్థమవుతా ఉన్నది. రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, గ్రామ స్థాయిలో పరిశీలన చేస్తే రేషన్ కార్డు ప్రామాణికంగా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తున్నట్టు ఇవాళ రైతులు దాదాపుగా గ్రామాలు, తండాలు, హామ్లెట్స్ నుంచి ఒకసారి పరిశీలన చేస్తే ఇవాళ 4500 పైచిలుకు గ్రామాల నుంచి ఫిర్యాదులు ఇప్పటికే వచ్చినాయి. ఇంకా ఫిర్యాదుల సెంటర్ కొనసాగుతున్నది. క్షేత్రస్థాయి పరిశీలన బీఆర్ఎస్ పార్టీ ఏ స్థాయిలో చేస్తుందో, ఈ రుణమాఫీ ముమ్మాటికి ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు వర్తించాలని చెప్పి ఇవాళ వర్తించినటువంటి రైతుల పక్షాన నిలబడడానికి ముందుకు పోతుంది బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా మిత్రులారా, ఇందులో ప్రధానంగా రేషన్ కార్డు ప్రమాణీకరణ చేసుకోవడం ద్వారా లక్షలాది మంది రైతులు ఇవాళ నష్టపోతూ ఉన్నారు. ఆధార్ కార్డు పాస్బుక్ మీద ఉన్నటువంటి నంబర్ కానీ, తర్వాత బ్యాంకు రుణం పొందినప్పుడు నమోదైనటువంటి నంబర్ కానీ, తర్వాత ఆధార్ మీద ఒరిజినల్ ఆధార్ మీద నంబర్ కానీ మ్యాచ్ కావాలని చెప్పి అన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర నంబర్ తప్పు ఉంటే, ఇది వ్యవసాయ రైతులకు సంబంధించిన అంశం. అక్షరాస్యులు ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు. దాన్ని పరిగణలో తీసుకోకుండా ఇవాళ నంబర్ మ్యాచ్ కావాలంటే ఎక్కడైనా ఒక నంబర్ మిస్ అయినా మిస్టేక్ అయినా రుణమాఫీ వర్తించడం లేదు. ఆ తర్వాత పెళ్లిగాని బిడ్డ అప్పుడు మేజర్ అయి ఉంటుంది ఇంట్లో, తర్వాత సపరేట్ ల్యాండ్ ఉంటుంది, రుణం పొంది ఉంటారు. పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఇప్పుడు స్థానికత లేదు అనే పేరు మీద, రేషన్ కార్డులో పేరు లేదనే పేరు మీద వారిని అనర్హులుగా చూపిస్తున్నారు. తర్వాత బ్యాంకు రుణం పొందిన్లు, ఆధార్ కార్డు ఇప్పుడు పరిశీలన చేస్తే మైనర్గా ఉన్నది, కానీ ఆ అమ్మాయికి పెళ్ళై ఉన్నది, పెళ్ళయింది, అత్తగారింటికి వెళ్ళిపోయింది, కానీ ఆధార్ కార్డు పరిశీలించి మైనర్ కాబట్టి రుణమాఫీ వర్తించదని చెప్పి వారిని ఇంటికి పంపిస్తున్నారు. వీసా పొందినటువంటి కుటుంబంలో కూడా వీసా ఉన్న పాపాన వాళ్ళ పిల్లలు ఉన్నత చదువుల కోసం ఎక్కువ మార్క్స్ సంపాదించి తెలివిగల పిల్లలు విదేశాలకు పోతే వాళ్ళను చూడడానికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులకు వీసా వర్తిస్తే వీసా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా రుణమాఫీ అనర్హులని చెప్పి ఇంటికి పంపిస్తున్నారు తిరిగి. 1B మీద గతంలో రుణాలు పొందేది రైతులు. పాస్బుక్ చేతులు లేనప్పుడు 1B మీద, 1B MRO గారు జారీ చేసే 1B మీద రుణాలు పొందేది. ఇలా 1B మీద కూడా రుణమాఫీ జరగటం లేదు.
ఈ పద్ధతిలో గతంలో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసినటువంటి నిబంధనలను, ఏ నిబంధనలను తొలగించిండ్రు, ఏ నిబంధనలను పాటిస్తున్నారో ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. ఇలా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది రుణమాఫీ. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వము రుణం తీసుకున్న, పంట రుణం తీసుకున్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ను పరిగణలో తీసుకొని ఏ పంటకు ఎంత రుణమైతే తీసుకొని ఉన్నారో ప్రతి రైతుకు సంబంధించినటువంటి రుణాన్ని రుణమాఫీ చేయాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ రైతు బంధు మేము ఇచ్చినాం, దాదాపు 70,000 పైచలు కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో రైతులకు అందించి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ రైతు బంధు బదులు రైతు భరోసా అన్నారు. గత రబీ సీజన్లో రైతు బంధు పేరు మీదనే మమా అనిపించుకున్నారు. అందులో 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలు సేవింగ్ చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఇవాళ ఇప్పటికీ రైతు భరోసా దిక్కు లేదు, పాత రైతు బంధు దిక్కు లేదు. ఈ పైసలు ఆ పైసలు కలిపే ఇప్పటి వరకు 12,000 పైచిలు కోట్ల రుణమాఫీ 2 దఫాలుగా ఏదైతే జరిగిందో ఈ డబ్బులనే రైతులకు మసిపూసి మారేడుగాయ చేసి గోల్మాల్ చేసి వాళ్ళకు రావాల్సినటువంటి మరి పెట్టుబడిని ఇలా రుణమాఫీ రూపంలో మీరు పంపించేది నిజమా కాదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి దీన్ని రైతులు కూడా గమనించాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఇప్పటికీ గతంలో రుణమాఫీ పేరు మీద 30,000 కోట్లు, రైతు బంధు పేరు మీద 70,000 కోట్లు, 1,00,000 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో పంపిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కింది. ఆనాడు మరి లేనటువంటి బ్యాంకు రుణాల మీద ఉన్నటువంటి మరి రుణమాఫీ నిబంధనల పేరు మీద ఇవాళ పూర్తిగా రైతుల సంఖ్యను తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మమా అనిపించుకొని దీని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప చిత్తశుద్ధితో రుణమాఫీ మీద ఇప్పటి వరకు కూడా క్షేత్రస్థాయి రివ్యూ జరగలేదు. సెక్రటరియట్లో కూర్చొని విధి విధానాలు తయారు చేసుకున్నారు కదా, ఇలా క్షేత్రస్థాయిలో రైతు ఏ బ్యాంకుకైతే వెళ్ళి ఏ వ్యవసాయ శాఖ అధికారి యొక్క సహకారంతో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పిఎసిఎస్ల సిబ్బంది, క్షేత్రస్థాయిలో ఈ రుణాన్ని మరి ఇచ్చినటువంటి బ్యాంకర్స్ ఏదైతే బ్రాంచ్లో పనిచేసేటువంటి క్షేత్రస్థాయి సిబ్బందితో సమీక్షలు ఎందుకు నిర్వర్తించలేదు ఇప్పటివరకు?
క్షేత్రస్థాయి సిబ్బందితో క్షేత్రస్థాయిలో గ్రామ సభలు పెడితే ఎంతమంది రైతులు ఇలా అనర్హులైతారో మీకు తెలుస్తుంది. ఇలా దాని నుంచి తప్పించుకునే కుట్రున్నది కాబట్టి జిల్లాలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో రుణమాఫీ నిబంధనలు తయారు చేస్తున్నప్పుడు ఎందుకు సభలు నిర్వహించలేదని చెప్పి అలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. గతంలో రైతు బంధు ఇచ్చినాం మేము. రైతు బంధును రైతు భరోసా పేరు మీద గోల్మాల్ చేసి ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పి 7,500 రూపాయలు ఇస్తాం 5,000 బదులు అని చెప్పి ఇలా మీరు మరి జిల్లాలలో మీ మంత్రులు చాపర్లు వేసుకొని విహారయాత్రల రూపంలో తిరిగిండ్రు కదా. విధి విధానాలు క్షేత్రస్థాయి నుంచే మేము ప్రజలు ఏది కోరుతుంది, ప్రజాప్రతినిధులు ఏది చెప్తే అదే అని చెప్పి మీరు సభలు పెట్టిన మీ పార్టీ కార్యకర్తలతోటి ఎగ్గొట్టడానికో రైతు భరోసా ఎగ్గొట్టడానికో పర్యటనలు పెట్టిండ్లు. ఇలా రుణమాఫీ చేయడానికి సంబంధించి గ్రామ స్థాయిలో మీ మంత్రుల బృందమో సబ్ కమిటో ఎందుకు వేయలేదు, ఎందుకు పర్యటన చేయలేదు? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బ్రాంచ్ మేనేజర్ల స్థాయి నుంచి మీరు రుణం తీసుకున్నటువంటి అర్హుల జాబితాను బ్రాంచ్ల వారీగా ఎందుకు తీసుకోలేదు? కేవలం ఎస్ఎల్బీసీలో ఉన్నటువంటి లెక్కలను మీరు కుళ్ళుగుత్తాగా తీసుకొని మీ ఇష్టమైన నిబంధనలు మరి దానిపైన పెట్టి క్షేత్రస్థాయిలో ఎంతమంది అనర్హులైతాలో కూడా మరి తెలుసుకోకుండానే మీరు ఇవన్నీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఇందులో ల్యాండ్ లోన్ తీసుకున్నప్పుడు ల్యాండ్ ఉన్నది, 6 నెలల కిందనో సంవత్సరం కిందనో బిడ్డ పెళ్ళి ఉంటేనో అప్పుల పాలైతేనో భూమి అమ్ముకుంటే ఆ రైతుకు రుణమాఫీ వర్తించదట. ఇలా రైతు తీసుకున్నది ఆ ల్యాండ్ మీదనే, ఆ రైతు తీసుకున్నది రుణం, పంట రుణము, వ్యవసాయ రుణం తీసుకున్నాడు. ఇలా బ్యాంకర్స్కు లేని నిబంధనలు, అప్పిచ్చే బ్యాంకర్స్కు లేనటువంటి నిబంధనలు ప్రభుత్వానికి ఎందుకు, ప్రభుత్వం ఎందుకు విధించాలి నిబంధనలు? ఇలా బ్యాంకరు దేన్ని బేస్ చేసుకొని, ఇలా బ్యాంకర్సు ఏ విధి విధానాలతోటైతే రైతులకు పంట రుణం అన్ని రకాల పంటలకు, హార్టికల్చర్ క్రాప్స్ కానీ అగ్రికల్చర్ క్రాప్స్ కానీ అన్ని రకాల రైతులకు ఏ విధంగా అయితే బ్యాంకులు రికార్డులో పంట రుణం పేరు మీద ఏ నిబంధనలతో అయితే ఇవ్వడం జరిగిందో వాళ్ళందరికీ యాస్టీజ్గా రుణమాఫీ వర్తించాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇంకా కొనసాగుతుంది, కంప్లైంట్స్ చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడే అనుకున్నాం, మరి దాదాపు గంటకు దాదాపు 900 వరకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఇది కొనసాగుతుంది. దీని క్షేత్రస్థాయి వరకు కూడా తీసుకెళ్తాం. చాలామంది సీనియర్ నాయకులు పార్టీలో కేసీఆర్ గారి యొక్క ఆదేశం మేరకు సీనియర్ నాయకులు చాలామంది క్షేత్రస్థాయిలో రుణమాఫీ ఎలా జరుగుతున్నది, ఎలాంటి కొరీసు పెడతా ఉన్నారు ప్రభుత్వం అనేది వారు ఆదేశాలు ఇచ్చారు. క్షేత్రస్థాయిలో సీనియర్ నాయకులు చాలామంది ఇదే పనిలో ఉన్నారు. రైతులు రుణమాఫీ జరగని రైతులకు కూడా మేము భరోసా ఇస్తా ఉన్నాం. మీరు భరోసాగా ఉండండి, మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, ఇది రైతుల పార్టీ. కేసీఆర్ గారు పూర్తిగా మరి రుణమాఫీ మరి రానటువంటి రైతులకు మద్దతుగా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ కూడా త్వరలోనే ఇవ్వబోతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఇప్పుడే ఆందోళన వైపు కాకుండా మరో మూడో విడత అంటున్నారు. ఇవాళ మూడో విడత అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు రుణమాఫీ అయినటువంటి రైతుల సంఖ్యతో పోలిస్తే ఇవాళ 50% మందికి కూడా రుణమాఫీ జరగడం లేదు. ఇలా కమతాలు, చిన్న కమతాలు ఎక్కువైనాయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. డెఫినెట్గా అకౌంట్స్ కూడా ఎక్కువైతాయి. కానీ ఇలా తక్కువ చేసి చూపించడమే ఒక కుట్ర. చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న మొత్తం అన్ని బ్రాంచ్ల వారీగా, అన్ని బ్యాంకుల వారీగా, అన్ని బ్రాంచ్ల వారీగా వాళ్ళ ఆపరేటెడ్ అడాప్షన్ విలేజ్ల వారీగా రైతుల సదస్సు నిర్వహించాలి. ప్రభుత్వ పరంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులను ప్రత్యేక అధికారులను నియమించి రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేయాలనేదే బీఆర్ఎస్ పార్టీ డిమాండ్.